మంత్రి కొడాలి నానిపై కేసు నమోదు చేయాలని శ్రీకాళహస్తి నియోజకవర్గ బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. మంత్రి కొడాలి నాని హిందూ ఆచార వ్యవహారాల మీద, దేవుళ్ల మీద, ఆలయాలకు సంబంధించిన ఆస్తుల మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ మంత్రి కొడాలి నానిని అరెస్టు చేసి వెంటనే మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని కోరుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు ఫిర్యాదు చేశారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం మాజీ trust board chairman Kola Anand Kumar మాట్లాడుతూ మంత్రి నాని వ్యాఖ్యలను హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంత్రి నానిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
దెబ్బతీస్తున్న కొడాలి నానిని వెంటనే, హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న కొడాలి నానిని కొడాలి నానిని కొడాలి నాని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ వెంటనే, కొడాలి నాని రాష్ట్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ వెంటనే, నానిని వెంటనే, రాష్ట్ర మంత్రివర్గం నుంచి కొడాలి నానిని వెంటనే, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న కొడాలి మనోభావాలు దెబ్బతీసే రీతిలో ప్రవర్తిస్తున్న కొడాలి నానిని వెంటనే, కొడాలి నానిని వెంటనే బర్తరఫ్ చేయాలి. వెంటనే కొడాలి నానిని వెంటనే, నానిని వెంటనే
అరెస్టు చేయండి కొడాలి నానిని వెంటనే.
అన్ని మత మతస్థులు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిపోవచ్చు లోపలికి. ఒక చైర్మన్ గా నువ్వు బాధ్యతారహితంగా మాట్లాడితే మరి మీ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాబట్టి మీ పార్టీకి సంబంధించిన నాయకులు. అదేవిధంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, మీ అసలు స్వరూపం ఇప్పుడు బయటపడింది కొడాలి నాని రూపంలో. కొడాలి నాని మాట్లాడిన మాటలన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాటలే. ఆయన మీడియా ముందు మాట్లాడలేక ఆయన మాట్లాడుకుంటా ఆ యొక్క మత అహంకారం పట్టేటువంటి వ్యక్తి కొడాలి నాని. ఎందుకంటే అతను వేరే వ్యక్తుల్ని వేరే పార్టీలు విమర్శించాడు నీచాతి నీచంగా. లాస్ట్కి అతను దేవతామూర్తుల్ని ఆంజనేయ స్వామి చెయ్యి ఇరగొడితే ఏమి, దుర్గగుడిలో రథాల మీద విగ్రహాలు చోరీ చేస్తే ఏమి, వెండి విగ్రహాలు, అదేవిధంగా అంతర్వేదుల రథాన్ని తగలబెడితే ఏమి, ఏదైతే తిరుమల దేవస్థానానికి ఏ మతస్థులు పోతే ఏమి అంటే తిరుమల దేవాలయము ప్రపంచంలోనే అతి గొప్ప దేవాలయం, ఒక ఆధ్యాత్మిక దేవాలయం. దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి, ఒక చట్టం ఉంటుంది. బ్రిటిష్ కాలం నుంచి కూడా బ్రిటిష్ వారు పాలించినప్పుడు కూడా బ్రిటిష్ వారే సంతకం పెట్టి దర్శనానికి వెళ్లేవారు. మరి ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించి అబ్దుల్ కలాం గారి రాష్ట్ర దేశానికి రాష్ట్రపతి అయినప్పుడు ఆయన తిరుమల దర్శనానికి వస్తే ఆయనే పిలిచి ఇక్కడ ఒక ఆచారం ఉంది, హిందూ కానిటువంటి వ్యక్తి ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ సంతకం పెట్టి లోనికి వెళ్లాలని చెప్పి అక్కడున్న దేవాలయ పెద్దలందరూ కూడా వద్దు సార్ వద్దు సార్ అంటే కూడా వినకుంటా, మరి అలాంటి అబ్దుల్ కలాం లాంటి వారు ఈ దేశానికి రాష్ట్రపతి, ప్రపంచంలో ఆదర్శప్రాయుడైనటువంటి అబ్దుల్ కలాం గారే సంతకం పెట్టి పోతే మీరెవరు మాట్లాడేదానికి? మీరెందుకు విమర్శలు చేస్తున్నారు దేవుళ్ళని? మీరు మంత్రిగానే కాదు, ఒక శాసనసభ్యుడిగా కూడా అతను అనర్హుడు. అతని శాసనసభకు వెళ్లేదానికి కూడా అనర్హుడు. ఎందుకంటే అతని అహంకారం, మదహంకారం పెరిగిపోయింది. అట్లాంటి వ్యక్తిని ఈ యొక్క మంత్రివర్గం నుంచే కాదు శాసనసభ్యత్వం కూడా రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారి ఆదేశాలతో ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఈ యొక్క కొడాలి నాని మీద చర్య తీసుకోండి, అతన్ని అరెస్ట్ చేయండి. ఆ పిచ్చి పట్టినటువంటి పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని, పిచ్చి కుక్కలాగా మొరుగుతున్నటువంటి వ్యక్తిని ముందు సస్పెండ్ చేయండి మంత్రివర్గం నుంచి, అతను అరెస్ట్ చేయండి.